24,000. Thank you sir, ఈ అవకాశం ఇచ్చినందుకు.
Good morning, Vestige. Good morning. Good morning, Vestige. Good morning. Myself వచ్చేసి సైదమ్మ, మా నాగర్ కర్నూలు డిస్టిక్. My అప్లైనర్ వచ్చేసి Pavan madam, Pavani Narasimha madam. My mentor Dhanalakshmi Shankar sir, associate MSR association. నా ఫస్ట్ చెక్ వచ్చేసి 80 రూపాయలు, హైయెస్ట్ చెక్ వచ్చేసి 40,839. నా గోల్ వచ్చేసి డిసెంబర్ కల్లా 1 ల్యాక్ తీసుకొని వన్ కార్ తీసుకోవాలని గట్టిగా నేను వర్క్ చేయడం జరుగుతుంది sir. Thank you, thank you. Wish health.
Good morning, leader. Good morning, Vestigians. నా పేరు మమతా సుధీర్ రెడ్డి, హైదరాబాద్ నుంచి వచ్చాను. నా first income 55 rupees, highest income 34,138 rupees. నా December goal 2 lakhs per month తీసుకుంటూ కార్ తీసుకోవాలనే గోల్తో వర్క్ చేస్తున్నాను. Thank you, wish well.
Good morning Vestige, good morning all leaders. నా పేరు పద్మా సుధాకర్, మాది కుర్మిద్ద విలేజ్, యాచారం మండల్. నా అప్లైనర్ వచ్చేసి శ్యామ్ ప్రసాద్ సార్. నేను వెస్టేజ్ బిఫోర్ ఒక హౌస్ వైఫ్. నేను ఇందులోకి వచ్చి 1 ఇయర్ అవుతుంది. నా ఫస్ట్ ఇన్కమ్ 355 రూపాయలు, నా హైయెస్ట్ ఇన్కమ్ 29,000 sir. 1 lakh తీసుకోవాలి. Thank you.
Good morning Vestigians. నా పేరు వచ్చేసి సరోజా రవి. నేను అచ్చంపేట నుండి వచ్చిన. నేను దీంట్లో రావడానికి మెయిన్ కారణం హెల్త్ మేడం. ఆరోగ్యం బాగాలేకుండే నాకు పీసీఓడి ప్రాబ్లం, మా పాపకు మోకాలు నొప్పులు, మా సార్ గ్యాస్ ట్రబుల్. మూడు ప్రాబ్లమ్స్ వాడుకున్న తర్వాత దీన్ని గట్టిగా నమ్మి దీంట్లో వర్క్ చేయడం జరుగుతుంది. మా సార్ వచ్చేసి గవర్నమెంట్ ఎంప్లాయీ, పోలీస్ డిపార్ట్మెంట్. అయినా ఇద్దరం దీన్ని డిసైడ్ అయ్యి చేస్తున్నాము. అంటే ఏముందో ఒకసారి తెలుసుకోండి. నా ఫస్ట్ చెక్ వచ్చేసి 700, నా చెక్ వచ్చేసి లాస్ట్ చెక్ వచ్చేసి 25,000.
Good morning Vestige, good morning leader. నా పేరు వచ్చేసి శ్రీలత మల్లేష్, మా సర్కోట విలేజ్, కడ్తాల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. నా అప్లైనర్ వచ్చేసి Ravikumar sir, Prashanth sir, Hanuman sir, Jyothi madam. వాళ్ళ 3 జనరేషన్ వరకు రుణపడి ఉంటాను. ఈ ప్లాట్ఫామ్కి రాకముందు బిఫోర్ ఐకేపీ వివోగా చేస్తే అక్కడ నెలంతా చేస్తే 3,900 మాత్రమే వచ్చేది. 2 నెలలు రోడ్ల మీద కూర్చొని ధర్నా చేస్తే 1,100 మాత్రమే పెంచిర్రు. అక్కడ 5 ఏళ్ళ నుంచి చేస్తే 5,000 మాత్రమే. ఇక్కడ 1 ఇయర్ వెస్టేజ్ని ఒక మీటింగ్ గట్టిగా పట్టుకొని చేస్తే 50,871 రూపాయలు వస్తుంది.
2 లక్షల వెస్టీజ్ కారు బుక్ చేయడం జరిగింది. నెక్స్ట్ మంత్లో తీసుకుంటున్నా. నా గోల్ వచ్చేసి డిసెంబర్ వరకు 2 lakhs.
Good morning. Good morning Vestige. Good morning all leaders. నా పేరు వచ్చేసి కాంచన. నేను హైదరాబాద్ హయత్ నగర్ నుంచి వచ్చాను. నేను ఫస్ట్ టైం ఇక్కడ మాల్కి రావడము. నా ఫస్ట్ ఇన్కమ్ వచ్చేసి 90 రూపాయలు, హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి 36,960 రూపాయలు.
Good morning, good morning Vestigians. So నా పేరు వచ్చేసి కొండల్ సార్. సో మాది ఇక్కడే పక్కనే ఒక 18 కిలోమీటర్ నల్లచెరు విలేజ్. సో నేను ఈ జర్నీ ఈ ప్లాట్ఫామ్కి పరిచయం చేసింది మా అన్నయ్య జ్యోతి మేడం, రవి సార్. ఒకసారి గట్టిగా క్లాప్స్ చూడండి సార్. సో ఫస్ట్ నా అంతకు నేను ఇంట్లోకి పరిచయం చేసినప్పుడు 65 రూపాయలు వచ్చింది. తర్వాత 200, 300, 400 చిన్న జర్నీ చేస్తుంటే 11,000, 24,000, 23,000, హైయెస్ట్ చెక్ 35,865 రూపాయలు సార్. నా డిసెంబర్ గోల్ 1,00,000 రూపాయలు తీసుకోవాలని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. Thank you, wish you well.
Good morning sir. Good morning. Good morning Vestige. అందరు మొఖాలు మార్చుకొని కూర్చున్నట్టు గుర్తుంది, ఏం లేదా? ఏదో నవ్వు మొఖాలు కనిపిస్తలేవు మరి. ఈరోజు వచ్చిన వాళ్ళు ఎంతమంది? కొత్త వాళ్ళు ఎంతమంది? ఈరోజు మాత్రం వచ్చిన వాళ్ళు వినిపిస్తుంది అందరికీ?
వినిపిస్తుంది.
నేను కనిపిస్తున్నా?
కనిపిస్తలేవు.
కొంచెం టైం ఇస్తారా సార్? నేను ఇది చెప్పిపోవాలి.
ఇస్తాం టైం.
మీ పేరు, మీ పైసలు ఏం సంపాదించాలనుకుంటున్నారు?
నా పేరు హనుమంతు, మా ధర్మన్నగూడెం, యాచారం మండలం. నా ఫస్ట్ చెక్ 6,000 ఏమొచ్చింది డైరెక్ట్ అయినప్పుడు. అది తెలియదుగా మనకు, చదువు రాదా కొంచెం.
Okay carry on.
తర్వాత నాది హైయెస్ట్ చెక్ 44,000. పోయిన నెల 27,900. పోయిన నెల 27,900. కొంచెం అందరు ముఖాలు మార్చుకొని
చీకట్లో కూడా ముఖాలు మార్చిన కనిపిస్తుందంటే నువ్వు తోపే.
నేను మొదలే మాట్లాడరాదు, నేను ఒక రైతును, నాకు వ్యవసాయం చేసుకునేది తెలుసు తప్ప ఇట్లాంటివి మనకు తెలియదు అని కొత్తగా వచ్చామని చెప్తే ఈ కరెంట్ కూడా మనకు హ్యాండ్ ఇచ్చింది.
మామూలుగా లేదు ఇది. ఎందుకంటే దీని మీద కొంచెం అర్థమైతే అర్థమైన వాళ్ళకి నిద్ర రాదు, అర్థం కాని వాడు దొరకడు. ఎందుకంటే మాకు టైం లేదు కాబట్టి ఇక ఎక్కువ మాట్లాడాలని అనిపిస్తలేదు. సార్లు పెద్ద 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 చెక్కులు తీసుకుంటే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బాగా మాట్లాడతారు.
Okay.
వాళ్ళు ఏమేమి మాట్లాడతారో విని మైండ్ మాత్రం ఇక్కడనే పెట్టుర్రి, మైండ్ అయితే ఇంటికాడ పెట్టి రాకూరు. ఒకవేళ ఇంటికి పంపించకూడదు, దాన్ని ఈయనే ఉంచురు. ఉంచితే మాత్రం అర్థమవుతుంది ఎవరెవరు ఏమేమి మాట్లాడితే ఎంత చెక్ వస్తుంది అవన్నీ చెప్తారు. దాని మీద విని మీరంతా డెవలప్ అవుతారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు.
Good morning Vestige. Good morning all leaders.
Good morning.
నా పేరు వచ్చేసి గుత్తా వెంకటరెడ్డి. నేను నకిరేకల్ నుంచి వచ్చిన. నా ఫస్ట్ చెక్ వచ్చేసి 96 రూపాయలు. ఈ నెల 28,360 రూపాయలు తీసుకుంటున్నా డౌన్లైన్స్. నా డౌన్లైన్స్ కూడా నేను 10,000 నుంచి 50,000 వరకు ఇప్పిద్దామని, తర్వాత నేను డిసెంబర్లో 1,00,000 రూపాయలు తీసుకోవాలని గోల్ పెట్టుకొని పనిచేస్తున్నా. Thank you, thank you, wish well.